ఇన్నాళ్ళు మీరు యేసు ప్రభుని తెలుసుకోకుండా ఆయన ఒక మనిషి ప్రవక్త అనుకొని మేము కూడా ఒకానొక దినాన్న మేము కూడా పొరపాటు పడి ఉన్నాం. మీరు కూడా అలాంటి అపోహల్లో ఉన్నారేమో. దేవుని బిడ్డలారా, మిమ్మల్ని ప్రభు పేరుతో వేడుకుంటున్నాము. ప్రభుని ఎందరైతే అంగీకరిస్తారో వారందరూ పరలోక రాజ్యంలో ఉండడానికి అవకాశాన్ని ఇచ్చాడు. యేసుక్రీస్తు అందరికి ప్రభు, కొందరికి మాత్రమే కాదు, డబ్బున్నోళ్ళకి మాత్రమే కాదు, ఇదిగో బలుగు బలహీన వర్గాల వారికి మాత్రమే కాదు, సంపన్న వర్గాలకి కూడా ఆయన దేవుడై ఉన్నాడు. సకల రాజ్యాలకి దేవుడై ఉన్నాడు. యుగ యుగాలకు దేవుడై ఉన్నాడు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. ఆయన అబ్రహాము దావీదు వంశావళిలో నుండి వచ్చినటువంటి వాడు. అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడున యేసుక్రీస్తు జననమని ఇదిగో మత్తయి సువార్తలో ఉంది. అబ్రహాము చిగురు అబ్రహాము వంశం నుండి వచ్చినటువంటి వాడు, దావీదు వంశములో నుండి వచ్చి
యేసు ఈ లోకానికి శరీరధారిగా వచ్చి ఉన్నాడు. కనుకనే ఆయనను రక్షకునిగా మనము ప్రకటిస్తూ ఉన్నాము. మనము పాపులమని సెలవిస్తూ ఉంటే పాపులమని ఎలా చెప్తున్నాము అని అనుకుంటా ఉంటే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. ఏమనంటే ఆజ్ఞ అతిక్రమమే పాపమని సెలవిస్తా ఉంది. ఆజ్ఞ ఎవరు ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు అంటే దేవుడు మానవునికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏంటి ఆజ్ఞ అంటే నీ సృష్టికర్త అయిన దేవుని నీవు కొనియాడాలి, ఆరాధించాలి, ఆయన్ని ఘనపరచాలి, మహిమపరచాలని. అయితే మానవుడు ఏం చేస్తున్నాడు అంటే సృష్టికర్త అయిన దేవుని కాక తనకు తానుగా తన ఇష్టానుసారంగా ఈ లోకంలో తిరుగుతూ ఆ దేవుణ్ణి మర్చిపోతూ ఉన్నాడు. అలాగా మర్చిపోయి దేవుణ్ణి మరిచి ఈ లోకంలో తన ఇష్టానుసారంగా తిరుగుతూ సృష్టికర్తను మర్చిపోవడం బట్టి దేవుడు ఏమంటున్నాడంటే మీరు ఆజ్ఞను మీరుతూ ఉన్నారు అంటున్నాడు. ఆ ఆజ్ఞ మీరటం వల్ల ఏమవుతుంది అంటే పాపము కలుగుతుంది. పాపం వలన వచ్చు జీతం ఏంటి అంటే మరణము. ఇట్టి మరణాన్ని ఆ మానవులు అందరికీ సంప్రాప్తమైంది, అంటే అందరికీ కలిగింది. కనుక ఇట్టి మరణాన్ని తప్పించడానికి సృష్టికర్త అయిన దేవుడే ఈ లోకానికి మానవ అవతారంగా రావాల్సి వచ్చింది. కనుక ఆయనే 2025 సంవత్సరాల క్రితం ఈ లోకంలోకి మానవునిగా వచ్చి ప్రతి ఒక్క మానవుడు ఏ మరణానికైతే పాత్రలు అవుతున్నాడో ఆ మరణాన్ని తప్పించడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకనంటే ఎవరైతే శాసనం చేశారో ఆ శాసనం చేసిన ఆ వ్యక్తే ఆ దాన్ని మరలా మార్చగలడు కనుకనే దేవుడే మరణ శాసనాన్ని ఇచ్చాడు కనుక అట్టి మరణ శాసనాన్ని మానవుల నుంచి తప్పించడానికి దేవుడే.
హల్లెలూయా.
హల్లెలూయా. అమ్మలారవో అక్కలారా, అమ్మలారవో అక్కలారా, ఈ వార్త వినరండే, యేసయ్యను నమ్ముకోండే. ఈ వార్త వినరండే, యేసయ్యను నమ్ముకోండే. అమ్మలారవో అక్కలారా, అమ్మలారవో అక్కలారా, ఈ వార్త వినరండే, యేసయ్యను నమ్ముకోండే. ఈ వార్త వినరండే, యేసయ్యను నమ్ముకోండే. మానవ జాతి పాపము కొరకు, మానవ జాతి పాపము కొరకు కన్నీళ్ళు విడుస్తుండు, ప్రభు రమ్మని పిలుస్తుండు. కన్నీళ్ళు విడుస్తుండు, ప్రభు రమ్మని పిలుస్తుండు. అమ్మలారవో అక్కలారా, అమ్మలారవో అక్కలారా, ఈ వార్త వినరండే, యేసయ్యను నమ్ముకోండే. ఈ వార్త వినరండే, యేసయ్యను నమ్ముకోండే. లోకమంతటా యేసు రక్తము, లోకమంతటా యేసు రక్తము ఎరువుగా జల్లిండే, మరణపు ముళ్ళును విరిచిండే. ఎరువుగా జల్లిండే, మరణపు ముళ్ళును విరిచిండే. అమ్మలార ఓ అక్కలార, అమ్మలార ఓ అక్కలార, ఈ వార్త వినరండే, యేసయ్యను నమ్ముకోండే. ఈ వార్త వినరండే, యేసయ్యను.